మన హిందూ ధర్మంలో పండుగలకు, శుభముహూర్తాలకు చాలా విశిష్టత అనేది ఉంది. 2026 ఫిబ్రవరి నెలలో ఏర్పడే కొన్ని ముఖ్యమైన పండుగలు మరియు వాటి విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫిబ్రవరి నెలలోనే శుక్రమూఢమి కూడా ముగుస్తుంది. మూడమి పూర్తి అయిన తరువాత నుంచి శుభకార్యాలకు ఏ రోజు మంచి ముహూర్తాలు ఉన్నాయో కూడా క్లుప్తంగా వివరిస్తాను. ఈ ఫిబ్రవరి నెలలో మహా అద్భుతమైన శివరాత్రి మరియు భాను సప్తమి, త్రయోదశి, పుత్రగణపతి ఇంకా ఎన్నో పండుగలు రాబోతున్నాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇక ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 5వ తేదీ గురువారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని విశేషంగా పూజించాలి. సప్త శనివారాలకు వ్రతానికి ఎంత మహిమ ఉంటుందో ఈ సంకటహర చతుర్థి వ్రతానికి కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 5వ తేదీ సంకటహర చతుర్థి నాడు గణపతిని పూజించి ముడుపు కడితే మీ మనసులో ఏది కోరుకున్నా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి నెల ఒకసారి సంకటహర చతుర్థి అనేది వస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోమాకండి. ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం నాడు భాను సప్తమి వచ్చింది. దీన్నే రథసప్తమి అని కూడా పిలుస్తారు. అంత విశిష్టమైన ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 8వ తేదీ భాను సప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యుని పూజించాలి. ఈరోజు సూర్యునికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలు అన్ని, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం నాడు విజయ ఏకాదశి ఏర్పడింది. ఏకాదశి తిథి విష్ణుమూర్తికి ప్రీతికరమైనది కాబట్టి శుక్రవారంతో ఏకాదశి రావడం చాలా విశేషం. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు లంకపై దండెత్తే ముందు సముద్రాన్ని దాటడానికి ఆటంకాలు లేకుండా ఉండాలని ఏకాదశి వ్రతాన్ని ఆచరించారట. కాబట్టి మీ మనసులో ఆటంకాలు లేకుండా విజయాలన్నీ కలగాలి అంటే ఫిబ్రవరి 13వ తేదీ విష్ణుమూర్తిని పూజించండి. ఇక ఈ నెల ఫిబ్రవరి 13వ తేదీలో శుక్రమూఢ్యము ముగుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 14వ తేదీ నుంచి గృహప్రవేశాలు, శుభకార్యాలకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి 11వ తేదీ శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. ఈ 2026 సంవత్సరంలో రెండవ శని త్రయోదశి ఏర్పడడం చాలా విశేషం. శని త్రయోదశి అంటేనే మన కష్టాలను తీర్చి ఆ కోరికలను నెరవేర్చే అద్భుతమైన రోజు. కాబట్టి ఫిబ్రవరి 14వ తేదీ శని త్రయోదశి రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి శివుని నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఏలినాటి శని దోషాలు వెంటనే తొలగిపోతాయి. కోరిన కోరికలు కూడా వెంటనే నెరవేరుతాయి. ఇక ఫిబ్రవరి 17వ తేదీ ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా అభ్యంగన స్నానం చేసి శరీరానికి నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి పర్వదినాన ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. సాధారణంగా కార్తీక మాసంలో 366 ఒత్తులు వెలిగిస్తాము. ఇక శివరాత్రి రోజున కూడా ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో 366 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. తద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో లేదా శివాలయంలో కానీ కొబ్బరికాయ దీపం వెలిగించండి. ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. అలాగే శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకం చేయండి. ఇక విశేషంగా ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే 3 జన్మల పాపాలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున రాత్రంతా జాగారం చేస్తూ శివనామ స్మరణ చేస్తే స్వర్గలోక ప్రాప్తి అనేది కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా శివరాత్రి నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం నాడు మాఘ అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యతో మాఘమాసం పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజున పితృదేవతలను పూజిస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి.
ఇక ఫిబ్రవరి 21వ తేదీ పుత్రగణపతి వ్రతం వచ్చింది. దీనికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకుంటారో అలాంటి వారు ఈ రోజున గణపతి వ్రతాన్ని చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పిల్లలు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. గణపతి పుత్ర వ్రతాన్ని ఎలా చేయాలి అంటే, ఒక మట్టి గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి గణపతికి ఎర్రటి పువ్వులతో అలంకరించి 21 గరిక ఆకులను సమర్పించి కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి. గణపతికి నైవేద్యంగా కుడుములు ఉండ్రాళ్ళు సమర్పించి ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి. ఈ విధంగా గణపతిని పూజిస్తే మీ కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా సోమవారం వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున శివ పార్వతులను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే వివాహం కాని అమ్మాయిలు మంచి భర్త లభిస్తాడు. ముత్తైదువులు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ సోమవారం వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సోమవారం వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే, ఉదయాన్నే శివపార్వతులను పూజించి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. ఇక ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన దుర్గాష్టమి వచ్చింది. దుర్గాష్టమి అంటే మహిషాసురుని సంహరించడానికి అమ్మవారు దుర్గాదేవిగా అవతరించిన పవిత్రమైన రోజు. కాబట్టి ఈ దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. విశేషంగా దుర్గాష్టమి రోజున మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యలో అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపం వెలిగిస్తే దుర్గమ్మ ఆశీర్వాదాలతో మీ కష్టాలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నిమ్మకాయతో వెలిగించే దీపాలనే రాహుకాల దీపాలు అంటారు. ఇక ఫిబ్రవరి 27వ తేదీ అత్యంత శక్తివంతమైన అమలక ఏకాదశి వచ్చింది. అమలక అంటే ఉసిరి అని అర్థము. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కన్నీటి బిందువు నుంచి ఈ రోజున ఉసిరి చెట్టు ఉద్భవించింది. ఈ ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణ నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే 1000 గోదానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. డబ్బు సమస్య కూడా.
తీరిపోతాయి. ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఎన్నో పండుగలు వచ్చాయి. ఇక ఈ ఫిబ్రవరి నెలలో శుభకార్యాలు చేయడానికి ఏ రోజులు మంచివో తెలుసుకుందాము. అద్దె ఇల్లు మారడానికి అలాగే గృహప్రవేశాలు చేయడానికి ఫిబ్రవరి 19, 20, 21, 25 అలాగే ఫిబ్రవరి 26 ఈ 5 రోజులు గృహప్రవేశానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇక పిల్లల నామకరణం లేదా అక్షరాభ్యాసం చేయించడానికి ఫిబ్రవరి 19, 21, 26 ఈ 3 రోజులు చాలా శ్రేష్టమైనవి. వాహన కొనుగోలు చేయాలి అంటే ఫిబ్రవరి 19, 25 ఈ 2 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఫిబ్రవరి 18, 19 మరియు 25 ఈ 3 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే వివాహానికి కూడా శుభముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల 19, 20, 21, 24, 25, 26 ఈ రోజులు వివాహానికి శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ విధంగా ఫిబ్రవరి నెలలో ఆచరించిన నియమాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.